అనుకున్నది జరగట్లేదని, నా మాట ఎవరు వినట్లేదని, ఎంతమంది ఉన్నా నేను ఒంటరినేనని, నన్ను అర్థం చేసుకునే మనిషే లేరని ఎంతకాలం బాధపడతావు? ఎంతకాలం నీ ఆత్మవేదన? ఎంతకాలం ఈ నిరీక్షణ? నీకోసం నీకు సేవలు చేయడానికి ఈ ప్రపంచంలో ఎవరు బాకీ లేరు సుమా. తిన్నావా అని అడిగే ప్రతి ఒక్కడు నీకు బంధువు కాదు. బాగున్నావా అని అడిగే ప్రతి ఒక్కడు కూడా నీకు మిత్రుడు కాదు. ఎవడైతే తినలేదు అన్నప్పుడు ఒక పూటైనా అన్నం పెడతాడో వాడే బంధువు అవుతాడు. ఎప్పుడైతే నీ పరిస్థితి బాగాలేదన్నప్పుడు నీకు ఎంతో కొంత సహాయం చేస్తాడో వాడే నీకు మిత్రుడు అవుతాడు. కోపం, ప్రేమ, భయం, బాధ ఇలాంటి ఎమోషన్లు ఉన్నప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకోకు. అలాంటప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా చాలా బాధపడతావు, ఇబ్బంది పడతావు. అలాంటప్పుడు నీ బుర్ర చెప్పిన దానికంటే నీ మనసు చెప్పిన దాని గురించి ఎక్కువగా వింటావు, ఆలోచిస్తావు. అలాంటప్పుడే అనేక పొరపాట్లు జరుగుతాయి.